ఇంత మంచిగా రాసుకొని కథను, ఇంత మంచిగా ఇవన్నీ చేసి ముంచిండు, రవి బస్రూర్ ముంచిండు.
కానీ నాకు ఎక్కడ డిసప్పాయింట్మెంట్ అయ్యిందంటే ఫస్ట్ హాఫ్ అన్న, ఏం సినిమా తీసిండ్రా బాబు.
సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ అనిపించింది కానీ బాగుంది లాస్ట్.
ఫస్ట్ హాఫ్ మాత్రం కొంచెం డౌన్గా ఉంది. శృతి హాసన్ యావరేజ్ భయ్యా, శృతి హాసన్ ఏం లేదు,
కొంచెం లాగ్ లాగ్ అనిపిస్తుంది.
అంత ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వలేదు కానీ హిట్. కేజీఎఫ్ కంటే అయితే నాకు అనిపించలేదు బ్రో అంత ఎమోషన్. కేజీఎఫ్ చూసాక సేమ్ సిమిలర్గా ట్రై చేశాడు అనిపించింది, అందుకే కనెక్ట్ అవ్వలేదేమో అనిపిస్తుంది. Fights different bro, fight fights elevations different పెట్టాడు. బీజిఎం దెబ్బేస్తాడు, సేమ్ ట్రైలర్లో పెట్టినట్టే ఉంటుంది, పెద్ద ఏం లేదు. ఆ సాంగ్ ఒకటి రిలీజ్ చేశాడు, ఫ్రెండ్షిప్ సాంగ్ కదా, అది ఒకటి బాగుంటుంది. ఇంకేం లేవు, ఇంకొకటి ఒక సాంగ్ ఉంటుందేమో, అది పెద్ద ఏం లేదు. బీజిఎం గట్టి కొట్టలేదు, అంత అవసరం లేదు కానీ చాలు బ్రో. లాస్ట్ త్రీ మూవీస్తో చూసుకుంటే prabhas కమ్బ్యాక్ అనే చెప్పాలి యాక్చువల్గా. చాలా బాగుంది. ఇంటర్వెల్ క్లైమాక్స్ ఒక్కటి చాలు, కట్అవుట్ గట్టి చూపించాడు.
ఆయనకు పైసలు మనం తక్కువ ఇచ్చారు అడగమని చెప్పని మేము అందరం prabhas ఫ్యాన్స్ చందాలు వేసుకుంటాం అన్న. prabhas ఫ్యాన్స్ అందరం చందాలు వేసుకొని మేము అన్న రవి బస్రూర్ అన్న ఇగో అన్న పైసలు ఇస్తాం అన్న. మేము అసలు మ్యూజిక్ మ్యూజిక్ లేదన్న, మ్యూజిక్ లేదు.
సీన్ బాగుందన్న, సీన్ ఎవ్రీథింగ్ బాగుంది, స్క్రీన్ ప్లే కానీ ఎలివేషన్ బాగున్నాయి. కాదు దానికి పర్ఫెక్ట్ బీజం పడితేనే కదా అది హైలైట్ అయ్యేది. ఆ ఒక్కటి బీజం లేకపోయేసరికి సీన్ కూడా కొంచెం డౌన్ అయింది, మిగతాంతా బాగానే ఉంది అంతే.
Well written and well directed అన్న, డైరెక్షన్ బాగానే ఉన్నది, రిటర్న్ బాగానే ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి, అన్ని ఆస్పెక్ట్స్ బాగానే ఉన్నాయి. మ్యూజిక్ లేదు. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లలో ట్వంటీ త్రీ క్రాఫ్ట్స్ బాగుండి ఒక్క క్రాఫ్ట్ లేదు. అసలైన అసలు ఏ క్రాఫ్ట్ అయితే ఉండాలో ఆ క్రాఫ్టే మింగింది. విక్రమ్ సినిమాలో లాస్ట్కి ఏం చేస్తాడు? విక్రమ్ సినిమాలో లాస్ట్కి ఏం చేస్తాడు? సూర్య అన్న ఇట్లా నడిచే రాగానే రోలెక్స్ అనిరుద్ గారు ఎత్తాడు బీజిఎం, అక్కడ అంటుకుపోయినాయి థియేటర్లన్నీ అంటుకుపోయినాయి. ఇంత మంచిగా రాసుకొని కథను, ఇంత మంచిగా ఇవన్నీ చేసి రవి బస్రూర్ ముంచిండు, రవి బస్రూర్ ముంచిండు. సినిమా బాగుందన్న, బాగాలేదని చెప్పేసి అట్లేను, సినిమా బాగుంది, కాకపోతే మ్యూజిక్ దొబ్బింది.
మైండ్ బ్లాక్ అయిపోయింది. ఫస్ట్ ఫస్ట్ టైం ఇలాంటి మూవీని త్రీ త్రీ ఫార్టీ ఫైవ్ షోకి చూసి రావడము, అసలు ఇలాంటి మూవీని కనీ విని ఎరగను. అసలు ఫస్ట్ హాఫ్ అయితే మైండ్ బ్లోయింగ్, బాక్స్ ఆఫీస్ పరుగులు పెట్టింది, రక్తపాతమే. అసలు హాలీవుడ్ సినిమాలు ఇండియా సినిమాలు తయారవుతాయని ఫస్ట్ టైం నిరూపించారు ప్రశాంత్ నీల్. మనకు ఒక golden Prashanth Neel mass movie. ఇలాంటి సినిమా చూసి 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 ఆ ఎలివేషన్స్ చూస్తుంటే నాకే బ్లడ్ బాయిల్ అయిపోతుంది. అలాంటి చిన్న చిన్న ప్రేక్షకులు వస్తే పరిస్థితి ఏంది? అసలు అసలు prabhas అన్న కాదన్నా, అసలు అసలు చిన్న చిన్న పిల్లలు అసలు తట్టుకోలేరన్నా ఇంత ఎలివేషన్స్. అసలు మామూలు విషయం కాదన్న ఇలాంటి ఎలివేషన్స్. సీట్లు అసలు బ్లడ్ అసలు బాయిల్ అయిపోయి ఉరకలు పరుగులు పెట్టిందన్న. అసలు అసలు పోతే ఎవరన్నా రెస్పాన్సిబిలిటీ ఇంత ఎలివేషన్స్ చేసిన prabhas అన్నకి తట్టుకోలేకపోతుందన్న ఎలివేషన్స్. అమ్మో ఎంత అసలు ఫస్ట్ హాఫ్ లో అయితే ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ ఎంత సూపర్
వచ్చాడు.
కేజీఎఫ్ లో యాష్ ఎత్తాడు సుత్తి, మన సలార్లో prabhas దించాడు కత్తి. జై రెబల్ స్టార్.
అన్నా prabhas salaar salaar అన్నా సినిమా మాత్రం సూపర్ సూపర్ సూపర్. ఏందన్నా మన prabhas అన్న మేనరిజం, ఆ బ్లడ్, ఆ బాడీ మేనరిజం, ఏం చెప్పాలన్నా అసలు. Prashanth director hats off sir. First half ఉందనా, second half లో మాత్రం ఆ ఊర మాసు, ఆ స్టైల్, అబ్బా అసలు మెంటల్ పిచ్చి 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 మెంటల్ ఎక్కిపోతామన్నా. ఆ నరుకుటేందన్నా ఊచ కోత కస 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 ఊచ కోత అన్న, నరుకుటకు తల్లా నరికేస్తాడన్నా కూడా. prabhas అంటే ఇదే సినిమా అంటే salaar, prabhas అంటే ఇది రా సినిమా అంటే ఇలా ఉండాలా. సినిమా ప్రశాంత్ డైరెక్షన్, ఆ బీజిఎం కు గూస్ బంప్స్ అన్న, లోపల మొత్తం గూస్ బంప్స్ వస్తుంది. అది ఏందన్నా ఆ సౌండ్ ఎఫెక్ట్స్, ఆ ఫైటింగ్ సీన్స్, యాక్షన్స్, అబ్బా నా లైఫ్ లో మాత్రం ఇది మాత్రం సూపర్ సినిమా. నా లైఫ్ లో సినిమా చూడలే అన్న. మన prabhas అన్నది దొగడెత్త ట్రోలింగ్ నా కొడుకులకు అమ్మ మొగుడు వచ్చిండు మా prabhas అన్న ఊచా కోత బ్లాక్ బస్టర్ మూవీ.
అన్నా పుట్టలో పోస్తాము పాలు, క్రిస్మస్ గిఫ్ట్ ఇచ్చాడు ప్రశాంత్ నీల్. అన్నా సినిమా చెప్తున్నా, ఆర్ఈడి రెడ్ సినిమా మొత్తం బ్లడ్ బ్లడ్ మొత్తం యాక్షన్ అంటే యాక్షన్, బ్లడ్ బాయిల్ అవుతుంది, షర్ట్ చింపేసేయాలనిపిస్తుంది, షర్ట్ ఇప్పేస్తా అన్న, షర్ట్ ఇప్పేస్తా. prabhas prabhas salaar salaar గుండెల కలార్. ఇది కదన్నా సినిమా అంటే, ఇది కదన్నా యాక్షన్ అంటే. ఏ మూవీ తీశాడన్నా శృతి హాసను, నువ్వు సూపరు. ఇలాంటి సినిమా ప్రతి ఒక్కళ్ళు చూడాలి, ఫుల్ ఎంజాయ్ చేస్తారు అన్న, ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
ఆ ఫ్రెండ్ క్యారెక్టర్ రోల్ బాగుంది. తర్వాత డీజం ఆ సౌండ్ ఏదైతే ఉందో అది బాగుంది. ఫ్రెండ్ ఆ సాంగ్ ఫస్ట్ రిలీజ్ చేశారు, ఫస్టే వచ్చిన సాంగ్, అది మాత్రం చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ మాత్రం కొంచెం డౌన్గా ఉంది, సెకండ్ హాఫ్ మాత్రం ఇచ్చి పడేశాడు భయ్య. ఆ ఫైట్ సీన్లు మాత్రం, ఆ ఎలివేషన్లు మాత్రం హైలైట్. prabhas అంటే ఒక ఫ్యాన్ ఎలా చూడాలి అనుకుంటాడో తెర మీద అలా చూపించేశాడు డైరెక్టర్. prabhas ఎలివేషన్లు అలాంటి లుక్స్, ఆ కత్తి తిప్పుళ్ళ విధానం, గన్ కాల్చే విధానం, రాకెట్ వేసే విధానం, ఆ ఫైట్ సీన్లే కానీ చాలా బాగుంది. ఆ అమ్మవారి గుడి దగ్గర ఒక ఫైట్ ఉంటుంది, ఇలా అనేటప్పుడు కత్తులన్నీ వెనక బ్యాక్గ్రౌండ్ వస్తాయి, అది మాత్రం హైలైట్ భయ్య, మామూలుగా లేదు.
ఎందుకు కేజీఎఫ్లో మదర్ ఎమోషనల్ అంతా ఉంది కదా ఇది.
దీంట్లో కూడా ఉంది, దీంట్లో కూడా ఉంది. ఎలా అంటే కేఎఫ్లో తల్లి చెప్పిద్ది, కానీ ఇందులో అలా కాదు, రివర్స్ మాట. అంటే తల్లి చెప్పే గీత తనే చర్ప వద్దంటది, తర్వాత మళ్ళీ తనే చర్పమంటది. శృతి హాసన్ యావరేజ్ భయ్య, శృతి హాసన్ ఏం లేదు.
ఎక్సలెంట్ బ్రో,
కేజీఎఫ్ కి కంటే మించి ఎలివేషన్స్ ఉన్నాయా?
వేరే లెవెల్, ఇంకా వేరే లెవెల్. కేజీఎఫ్ కాదు కదా, కేజీఎఫ్ త్రీ వచ్చినా కూడా పనికిరాదు మనకి. వేరే లెవెల్ అంటే వేరే లెవెల్, ఇంకా చెప్పే అవసరం లేదు. ఒకసారి సినిమా చూసినవాడు ఇంకా రాత్రి అంతా నిద్రపోడు, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
ఇంటర్వెల్ ఇంటర్వెల్ bang కానీ క్లైమాక్స్ కానీ అంటే పార్ట్ టూ కి ఏమి ఇచ్చారు పార్ట్ టూ?
పార్ట్ టూలో ఏంటంటే ఫస్ట్ పార్ట్ టూ తర్వాత ఇంకా కొంచెం ఎంటర్టైన్మెంట్ అనేది పెరిగింది, కానీ ఎక్కడ తగ్గనే లేదు, ఎక్కడ లేదు బ్రో.
లాగ్ ఎక్కడ అనిపించలేదా? ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది, సెకండ్ హాఫ్ ఎలా ఉంది?
సెకండ్ హాఫ్ ఇంకా హైలైట్, ఎక్కడ బోర్ అనేది లేదు. నిద్ర వచ్చేటోనికి కూడా మెలకు రావాల్సిందే అంతే.
పృథ్వీరాజ్ prabhas సీన్స్ ఎలా ఉన్నాయి? వాళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ సీన్స్ అవన్నీ సినిమా చూసి మీకు ఏం అర్థమైంది?
సూపర్ బ్రో, వేరే లెవెల్. సినిమా చూసి ఏమర్థమైందంటే మనోడు కట్అవుట్ మెయిన్గా, తర్వాత ఇంకా ఇచ్చి పాడేసిన బ్రో అంతే. ఇంకా మాటలు రావు. సినిమా చూసినానికి మాటలు చెప్పాలంటే కూడా కష్టమే.
ఇప్పుడు ట్రిపుల్ ఆర్ రికార్డ్స్ కానీ అన్ని లేచిపోతాయా?
హండ్రెడ్ పర్సెంట్ లేచిపోతాయి. టెన్కి ట్వంటీ, టెన్కి ట్వంటీ.
హైలైట్స్ ఏంటి సినిమాలో?
Fights, fights super bro.
Prabhas గారి యాక్టింగ్ పర్ఫార్మెన్స్ అది
ఇంకా చెప్పాలా బ్రో మనోని గురించి?
Ramp cinema.
ఏమర్థమైంది మీకు సినిమా చూసిన తర్వాత?
సినిమా చూసిన తర్వాత the way he converted drama, so A A point తీసుకో ఏ పాయింట్ తీసేయకుండా he converted the story.
Second half కొంతమంది బాగా లాగ్ ఉంది అంటున్నారు.
లేదు లేదు, లాగ్ లాగ్ అంటే ఓ టూ త్రీ సీన్స్ వరకు కొంచెం లాగ్ లాగ్ అనిపిస్తుంది, but cinema is very good.
ఓ నలభై నిమిషాలు అట్లా. Prabhas ఇచ్చిన ఎలివేషన్స్ ఎలా ఉన్నాయి?
Ramp అన్న
ఫైట్స్
ఫైట్స్ అసలు prabhas అన్న ఫైట్స్ అంటే ఇంకా మామూలుగా ఉంటుందా?
ప్రశాంత్ నీల్ గారి మార్క్ కనిపించిందా?
ర్యాంప్ ఉంది సినిమా.
సినిమా బాగుందండి, సినిమా బాగుంది, సూపరు. prabhas ఫైట్స్ అయితే సూపరు. సో ఇదే బాగుంది అస్సలు. Prabhas కి అయితే పూనాకాలే మొత్తం. prabhas ఫ్యాన్స్ ఓడు ఆగుతాడు లోపల, ఓవడు ఆగట్లేడు. కీకలు బొబ్బలు
బ్రో కత్తి పట్టుకొని నరికే సీన్స్ ఎలా అనిపిస్తున్నాయి?
సూపర్ అస్సలు, అవి అల్టిమేట్. ఎవడు పని చేయడు prabhas ముంగట. అట్లా మొత్తం రక్తం రక్తం, సినిమా మొత్తం రక్తమే.
క్లైమాక్స్ క్లైమాక్స్ ఎలా ఉంది? క్లైమాక్స్
ప్రతి ఒక్క క్లైమాక్స్, ప్రతి ఒక్క సీన్ కూడా క్లైమాక్స్ సినిమాలో. ప్రతి సూపర్ అన్న, ఎలివేషన్స్ అడగనే వద్దు గాను. Super super super. Climax starting నుంచి ఎండ్ వరకు ప్రతి ఒక్క సీను క్లైమాక్సే.
పృథ్వీరాజ్ సుకుమారన్ బాగా చేస్తాడు, prabhas కూడా కొంచెం కామెడీ బాగా చేస్తాడు. లాస్ట్కి బాగుండే ఫైట్స్లో ఎలివేషన్స్ అన్ని బాగున్నాయి. సాంగ్స్ రెండే ఉన్నాయి కానీ బాగున్నాయి, మూవీ తగ్గట్టు ఉన్నాయి.
హీరోయిన్ హీరోయిన్ ఉందా?
క్రేజీ లాస్ట్కి బాడీ చూపిస్తాడు full open six pack, crazy ఉండే లాస్ట్కి. బాగుంది చాలా, best one of the best year అసలుకి. వెరీ నైస్, బాగుంది మొత్తం మూవీ అంతా బాగుంది. సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ అనిపించింది కానీ బాగుంది లాస్ట్కి.
శృతి హాసన్ ఏమైనా ఉందా అన్న? శృతి హాసన్
ఉంది ఉంది మధ్య మధ్యలో వచ్చి వెళ్ళిపోతుంది కానీ ఉంది రోలే, ఇంపార్టెంట్ రోలే తనది కూడా.
అంతేనా?
శృతి హాసన్ చెప్పలేం, స్పాయిలర్ అయిపోతుంది. ఫ్రెండ్స్ గురించి, ఇద్దరు ఫ్రెండ్స్ గురించి లాస్ట్కి ఎందుకు అలా గొడవలు అయితే వాళ్ళకి అనేది పాయింట్. చూడొచ్చు, అందరు చూడొచ్చు, ఫ్యామిలీ మూవీ. I mean A rated ఇచ్చారు కానీ అందరు చూడొచ్చు.
లేదు, ట్వంటీ మినిట్స్ ఏం లేదు, టెన్ మినిట్స్లో వచ్చేస్తాడు అంతే, ఏం లేదు.
సో prabhas కి తక్కువ మాటలు ఇచ్చారు, డైలాగ్స్ చాలా తక్కువ ఉన్నాయి, విజువల్స్ కానీ చాలా తక్కువ కనిపించింది.
లేలే, అలా ఏం లేదు, ప్రభాసే ఎక్కువ ఉన్నాడు. నేను అలా అనుకోలే ఉంటాడని, కానీ ప్రభాసే షో స్టీలర్ మొత్తం.
మదర్ సెంటిమెంట్ ఎలా వర్కౌట్ అయింది అనుకోవచ్చా?
మదర్ సెంటిమెంట్ ఏం లేదు మూవీలో, నార్మల్గానే ఉంది. మరి కేజీఎఫ్ అంత లేదు కానీ ఉంది మదర్ సెంటిమెంట్, ఉన్నంత వరకు బాగానే ఉంది.
ఏం లేదు కానీ salaar అనేది పక్కా గుర్తుండిపోయే సినిమా అన్న మా prabhas అన్నకి. ఆదిపురుష్ ఏ సినిమాలు పోయినా కానీ ఈ సినిమాతో ఎక్కడికో వెళ్ళిపోయింది అన్న. మీరు అందరు చూడండి, ఎవరు ఎక్కడ మిస్ కాకండి, అందరికి పక్కా నచ్చే మూవీ అన్న ఇదైతే. అన్న movie action scenes, fight scenes నీ అమ్మ ఏం చెప్తామన్నా, ఒక్కొక్క నరకుడు ఉంటుంది అన్న సెకండ్ హాఫ్లో. నీ అమ్మ మామూలు నరకుడు కాదు, వేరే లెవెల్ నరకుడు అన్న. కానీ నాకు ఎక్కడ డిసప్పాయింట్మెంట్ అయ్యిందంటే ఫస్ట్ హాఫ్ అన్న, ఏం సినిమా తీసిండ్రా బాబు అసలు ఇది ఇది కూడా ఒక సినిమానా అని అనిపించింది. కానీ సెకండ్ హాఫ్ చూసిన తర్వాత ఇది కదరా సినిమా అంటే అలా అనిపించింది అన్న నాకైతే. సో మీరు అందరు salaar చూడండి పక్కా. పార్ట్ టూ కోసం నేను చాలా అంటే చాలా వెయిటింగ్ అన్న, మీరందరు కూడా వెయిట్ చేయండి, పక్కా నచ్చే మూవీ అన్న, ట్రస్ట్ వర్తి మూవీ ఇదైతే. Thank you.
అన్న ఏం చెప్తా, మన prabhas అన్న ఫ్యాన్స్కి పెద్ద పండుగ ఇది. అప్పట్లో బాహుబలి మనం ఎంత ఎంజాయ్ చేసినామో, మనం prabhas అన్న సినిమా ఛత్రపతి ఎంత ఎంజాయ్ చేసినామో, ఈ సినిమాకి మనం అంత ఎంజాయ్ చేస్తాం. prabhas అన్న కెరియర్లో ఇది నిలిచిపోతుంది. ఫ్యాన్స్కి చెప్పుకున్న తగ్గట్టు మంచిగా ఉంది సినిమా. ఎందుకంటే రియల్గా చెప్పాలంటే కే కేజీఎఫ్ తీసిన డైరెక్టర్ గారు ప్రశాంత్ గారు నిజంగా హ్యాట్సాప్ అండి. ఇలాంటి సినిమా prabhas అన్నకి ఇచ్చినందుకు మేము చాలా సంతోషపడుతున్నాం. ఎందుకంటే అలాంటి క్యారెక్టర్ చేయాలంటే అది రాసి పెట్టుండ, అంటే ఆ క్యారెక్టర్కి prabhas అన్నకి రాసి పెట్టినట్టు ఉంది కరెక్ట్. ఆ స్క్రిప్ట్ స్క్రిప్ట్ కానీ ఆ క్యారెక్టర్ కానీ ఆ prabhas అన్నకి కరెక్ట్ సెట్ అయింది cinema. Six feet two height అలాంటి సినిమా, ఒక్కొక్క ఎలివేషన్స్ అంటే సినిమా అంటే prabhas అన్నకి అది బాగా సెట్ అయింది. సినిమా మాత్రం ఒక జోష్ ఉన్నది. అసలు ఏంటంటే సినిమా చూస్తే కూడా మనకి ఎక్కడ బోర్ కొట్టది. ఒక్కొక్క సీన్ చూస్తుంటే మనకు గూస్ బంప్స్ వస్తుంది. ఒక్కటి దోస్తాన్ ఫ్రెండ్షిప్, ఒక ఫ్రెండ్షిప్కి విలువ ఇవ్వాలి. సినిమా చూసిన కంపల్సరీ ప్రతి దోస్తుకి సాయం చేసుకోవాలి, ఒక దోస్తుకి ఆపదన కాపాడుకోవాలంటే ఒక సినిమా తీసిండు. రియల్ లైఫ్లో కూడా ప్రతి ఒక్కరికి దోస్తానికి హెల్ప్ చేసుకోండి, అందరు కాపాడుకోండి. ఇంకా రియల్ లైఫ్లో సినిమా మకారం కాదు, రియల్ లైఫ్లో కూడా అలా చేయాలి, అలా ఉండాలి. prabhas అన్న కెరియర్లో చెప్తున్నా నిలిచిపోయింది. ఒక అసలు రజనీకాంత్కి ఎంత పేరుందో మన తెలుగులో మన prabhas అన్నకి అంత పేరు సంపాదించుకోండు, ఇంకా ముందు కూడా అంత పేరు సంపాదించుకో మంచి కూడా. జై prabhas అన్న, జై prabhas అన్న.
అన్నాను బ్రో, salaar సినిమాకి ఎవడైనా సరే సలాం కొట్టాల్సిందే. prabhas అన్న రెబల్ స్టార్, ఫ్యాన్స్ అయితే ఒక రెడ్ బుల్ తాగిచ్చాడనే చెప్తా ఉన్నాను. ఇది గుర్తుపెట్టుకోండి. సినిమా అయితే ఖచ్చితంగా ఒక రెండు వేల కోట్లు అనేది కలెక్ట్ చేస్తుంది బ్రో. సినిమా అయితే మామూలుగా లేదు. ఫస్ట్ హాఫ్ రేంజ్ లో ఉంటే సెకండ్ హాఫ్ మాత్రం అయితే అరాచకం అనే చెప్పొచ్చు బ్రో. ఒకటే చెప్తా ఉన్నా, salaar తోటి చరిత్రకి చెదలు పట్టించాడు, హిస్టరీకి హీట్ ఎక్కిచ్చాడు బ్రో. మామూలుగా లేదు. కొడితే కుంభస్థలాన్ని బద్దలు కొట్టాలి. వంద సంవత్సరాల భారతీయ చలనచిత్ర సినిమాని రికార్డు బద్దలు కొట్టాలంటే అది prabhas అన్న ఢీ కొట్టాలి. ఢీ కొట్టాడనే చెప్పొచ్చు బ్రో. salaar మ్యాని అయితే మామూలుగా లేదు బ్రో. అసలు సలార్కి ఎవడైనా సరే సలాం అవ్వాల్సిందే, ఫిదా అవ్వాల్సిందే. కేజీఎఫ్ ఒక టెన్ పర్సెంటే బ్రో. salaar ముందు చెప్తా ఉన్నాను, కేజీఎఫ్ వచ్చి ఒక టెన్ పర్సెంటే. మీరు సినిమా చూడండి, సినిమా అయితే మీకు పీక్స్ లో ఉంటది, మెంటల్ ఎక్కిపోతుంది బ్రో. సినిమా అయితే అరాచకం బ్రో. కాటేరమ్మ ఫైట్ ఉంది, prabhas అన్నకి ఒక ఛత్రపతిలో ఎలా ఉందో దాని అమ్మ మొగుల్లాగా ఉందన్నమాట.